మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. లేవీయకాండం 24వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలోని సన్నిధి రొట్టెలను గురించి మనం ధ్యానం చేద్దాం. 5వ వచనం నుండి 9 వచనాలు. నీవు గోధుమ పిండిని తీసుకొని దానితో 12 భక్షములను వండవలెను. ఒక్కొక్క భక్షమున సేరు పిండి ఉండవలెను. యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్షములు గల 2 దొంతులుగా వాటిని ఉంచవలెను. ఒక్కొక్క దొంతు మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచవలెను. అది యెహోవా ఎదుట మీ ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమముగా ఉండును. యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధనను బట్టి ఇజ్రాయేలు యొద్ద దాన్ని తీసుకొని నిత్యము యెహోవా సన్నిధిని చక్కపరచవలెను. అది అహరోనుకును అతని సంతతి వారికి ఉండవలెను. వారి పరిశుద్ధ స్థలములో దాన్ని తినవలెను. నిత్యమైన కట్టడ చొప్పున యెహోవాకు చేయు హోమములలో అది అతి పరిశుద్ధము. ఈ 5వ వచనం నుంచి 9వ వచనం మనం చదివినప్పుడు ఒకటి, ఈ సన్నిధి రొట్టెల్ని చేసే విధానం కనబడుతుంది. రెండవది, ఆ సన్నిధి రొట్టెలను క్రమముగా ఎక్కడ ఉంచాలో ఆయన హెచ్చరిక చేస్తున్నాడు. మూడవదిగా ఆ సన్నిధి రొట్టెల్ని తినే పద్ధతిని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ఇది మీ ఆహారమునకు జ్ఞాపకార్థముగా, ఫర్ మెమోరియల్ అంటున్నాడు. రెండవది, ఇది 2 వరుసలుగా, ఒక్కొక్క వరుసలో దొంతు అంటే ఒక వరుస, ఒక్కొక్క వరుసలో 6 రొట్టెలుగా లేదా భక్షములుగా ఉంచాలంటున్నాడు. దాని మీద స్వచ్ఛమైన సాంబ్రాణి వేయాలంటున్నాడు. ఎందుకని 12 రొట్టెల్ని చేయిస్తున్నాడు, 2 వరుసలు ఉంచుతున్నాడు? యాజకుని వస్త్రాల గురించి మనం ధ్యానించినప్పుడు అతని భుజం మీద కానీ అతడి ఆ ఏఫోదు మీద కానీ ఈ 12 రాళ్ళు లేదా ఒక రాయి మీద 12 ఆ 6 6 పేర్లు ఇలా చూస్తాం. ఇదంతా కూడా ఇజ్రాయేల్ గోత్రములకు సాదృశ్యంగా ఉంది. వారి జ్ఞాపకార్థం దేవుడు ఇలాగా నియమిస్తున్నాడు. అయితే ఈ సన్నిధి రొట్టెలు ఉంచేటువంటి బల్ల గురించి కూడా నిర్గమకాండం 25వ అధ్యాయంలో 23 నుంచి 30 వచనాలు మనం చూస్తాం. తుమ్మకర్రతో ఆ బల్లను చేస్తున్నాడు. ఆ బల్ల యొక్క కొలతలు అక్కడ ఇచ్చాడు. అది ఎక్కడ కూడా ఆ కర్ర కనపడకుండా బంగారంతో దాన్ని తాపడం చేయిస్తున్నాడు. ప్రియులారా, ప్రతి ఆదివారమున లేదా పునరుత్థాన దినమున ప్రభువు బల్లను మనం సమీపించినప్పుడు ఆ బల్ల మనకిస్తున్న ఒక మెసేజ్ ఏంటంటే, ఈ టేబుల్ ఉందే అది క్రీస్తు యొక్క విజయానికి సాదృశ్యం. ఆయన మరణించి తిరిగి లేచి పునరుత్థానుడయ్యాడు. ఆ బల్ల ఆ విజయాన్ని మనకు చూపిస్తుంది. అయితే ఇక ఆ బల్ల మీద ఉంచబడినటువంటి ఆ రొట్టె క్రీస్తు యొక్క శరీరం. యోహాను సువార్తలో 6వ అధ్యాయంలో 35వ వచనం చూడండి. అందుకు యేసు వారితో ఇట్లా, నేను జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడును దప్పికొనడు. దేవుని ప్రజలకు ఆయన మాత్రమే ఒక రిసోర్స్.
ఫిజికల్ అండ్ స్పిరిచువల్, భౌతిక సంబంధమైన ఆహారమునకు ఆ వనరులు ఆయనే, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి ఆహారము కూడా అందించేవాడు ఆయనే. పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు అంటాడు కదా, మన జీవమునకు భక్తికి సంబంధించినవన్నీ సింహాసనం ఎదురుండి మనం పొందుతున్నామని. అంత మాత్రమే కాకుండా ఈ బలను మనం సమీపిస్తున్నప్పుడు లేదా ఈ సన్నిధి రొట్టెల్ని మనం సమీపిస్తున్నప్పుడు ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనంలో, ఇదిగో నేను తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఇది క్రీస్తుతో మనకున్నటువంటి ఒక సహవాసాన్ని చూపిస్తుంది. మీ పితరులు అరణ్యములో మన్నాను తిని కూడా చనిపోయారు, అయితే దీన్ని తినువాడు చావకుండానట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? క్రీస్తే తన శరీరం గురించి మాట్లాడుతున్నాడు. ఎవడైనా ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే. నిశ్చయంగా యోహాను సువార్తలో మనం 6వ అధ్యాయంలో చూస్తాం, 50, 49, 50, 51 వచనాల్లో. ఇక ఈ క్రీస్తు శరీరం గురించి కూడా అనేక రకములైనటువంటి కాంట్రవర్సీస్ లోకంలో ఉన్నాయి. కొందరైతే సాధారణమైనటువంటి విషయంగా మాట్లాడతారు. అది బల్ల మీద ఉంచబడినప్పుడు క్రీస్తు శరీరం, కానీ ఆ ప్రార్థన అయిన తర్వాత అది ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరైనా తినొచ్చు, మళ్ళీ సాధారణంగా మారిపోతుంది. కొందరు అంటారు బాప్తీసం పొందినవాడు, రక్షణ పొందినవాడు తీసుకుంటున్నాడు అంటే మిగతా వాళ్ళు యోగ్యులు కాదు అంటే మీకు నిజంగా యోగ్యత ఉందా? నిజంగా మీరు పరిశుద్ధులా? మితిమీరినటువంటి జ్ఞానము ఇటువంటి అనవసరమైన వివాదాలకు తావిస్తుంది. మీరు గమనించండి, లేవీయకాండం 24వ అధ్యాయంలో 8వ వచనం, యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధనను బట్టి ఇజ్రాయేలు యొద్ద దాన్ని తీసుకొని నిత్యము యెహోవా సన్నిధిని చక్కపరచవలెను. అది యెహోవా సన్నిధిలో అంటే పరిశుద్ధమైన స్థలములో అది ఉంచబడాలి. వీరు తింటున్నప్పుడు అది అతి పరిశుద్ధమైనదిగా ఎంచాలంటున్నాడు ఇక్కడ 9వ వచనంలో. పైగా దీన్ని ఎవరు తినాలి? పరిశుద్ధ స్థలంలోనే తినాలి, దాన్ని అతి పరిశుద్ధంగా ఎంచాలి. ఎవరు తినాలి దాన్ని? అహరోను అతని సంతతికి ఉండవలెను. అంటే యాజకులు మాత్రమే దీన్ని తినాలి అని అర్థం. ఈ రోజుల్లో ప్రజలు ఎంత వెర్రిగా ప్రవర్తిస్తారంటే, ఒక ఆయన అంటాడు యూట్యూబ్లో, నాకు కానుక ఇవ్వాలని ఆశగా ఉంది, దశంభాగం ఇవ్వాలని ఆశగా ఉంది, కానీ యాజకుడు ఎక్కడ లేరే, లేవీలు ఎక్కడ లేరే, ఇచ్చేందుకు నేను యెరూషలేముకి వెళ్ళలేనే అంటాడు. అంటే ఎంత ఎగతాళి, ఎంత అజ్ఞానము. ఇప్పుడు యాజకులు మాత్రమే దీన్ని తినాలి అంటే, పేతురు మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో ఇది ఏదన్నా కేవలం బూస్టింగ్, ఒక ఫీలింగా, ఇది అనుభవం కాదా? 2వ అధ్యాయం 9వ వచనం మీరు చూడండి. అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహం.
ఒక సేవకుడు కాదు, మనందరినీ కూడా బయటికి తీసుకొని వచ్చాడు ఆయన. రాజులైన యాజకులుగా మార్చాడు. ఈ సన్నిధి రొట్టెల్ని తినేదానికి అర్హత లేదు అంటే సన్నిధి రొట్టెల యొక్క విలువను తగ్గించలేదు. క్రీస్తు శరీరం యొక్క విలువ ఎప్పటికీ తగ్గదు. అయితే మనల్ని మన విలువ పెంచి రాజులైన యాజక సమూహంలో ఆయన చేర్చాడు. ఇది ఆయన అమూల్యమైన పరిశుద్ధమైన రక్తం ద్వారా కడగబట్టు మాత్రమే సాధ్యమైంది. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో 9-10 వచనాలు కూడా మీరు చూడండి. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. మనుషులమే మనం. ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ఆ తర్వాత దేవునికి మనల్ని యాజకులుగా మార్చాడు అని ఇదిగో వారు అక్కడ పాట పాడుతున్నారు. పౌలు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు బల్లకు దూరంగా ఉండమని ఆయన హెచ్చరిక చేయట్లేదు. అందరూ ఈ నిత్య జీవంలో పాలు పొందాలి, అందరూ బలకు సమీపంగా రావాలి. అయితే ఏది హెచ్చరిక? కొరింథీ మొదటి పత్రిక 11వ అధ్యాయంలో 23వ వచనం నుండి, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పాను. లేవీయకాండంలో 24 అధ్యాయంలో మనం చూసాం కదా, ఇది మీ జ్ఞాపకార్థమైన, మీ ఆహారం జ్ఞాపకార్థంగా ఉండాలని ఒక మెమోరియల్ బ్రెడ్. ఇక్కడ ప్రభు అంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి అంటున్నాడు. 26 వచనంలో, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలో త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరం గురించి రక్తము గురించి అపరాధి అగును. కనుకయే కాబట్టే ప్రతివాడు ఏం చేయాలి? ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్ర నుండి త్రాగవలెను. ఇది ప్రభు శరీరం అని వివేచించక ఏదో ఒక బ్రెడ్లే, ఇది ప్రభు రక్తం అని కాకుండా ఏదో ద్రాక్షరసం ఇచ్చారులే అని యోచించి తిని త్రాగితే శిక్షావిధి కలుగుతుందని చాలా స్పష్టంగా హెచ్చరిక చేస్తున్నాడు. అంత మాత్రం కాకుండా ఇందువలనే మీరు అనేకులు బలహీనులుగా ఉన్నారు, రోగులుగా ఉన్నారు, కొంతమంది అయితే నిద్రించారని రాశాడు. ఈ రోజుల్లో సేవకులైన వారు ఉన్నది ఉన్నట్టుగా బోధించేదానికి మనసు కలిగి లేరు. మీరు బాగా ఆలోచించండి, భక్తులందరూ దాటిపోయారు. అయితే ఆ పునాది మీద మనం కట్టుకుంటున్నాం కదా. కానీ ప్రతివాని యొక్క విజ్ఞత ఏంటంటే, ఈరోజు యూట్యూబ్ వచ్చింది కనుక ప్రపంచంలో అందరి ముందు తమ జ్ఞానం ప్రదర్శించబడాలి, ఏదో కొత్త క్రమాన్ని కనుక్కోవాలి, లేని చోట ఏదో వెతకాలి అని ఆ జ్ఞానంతో ఉప్పొంగుతున్నారు తప్ప సావధానంగా భక్తులు ఏర్పరిచిన మార్గమును అంగీకరించే మనసు లేదు. మీరైతే అటువారికి అటువంటి బోధలకు దూరంగా ఉండమని మనవి చేస్తున్నాను. కనుక ఏ విషయంలో కూడా కలవరపడకుండా మన భక్తికి మన జీవముకు ఆధారమైనటువంటి క్రీస్తు వైపే చూద్దాం. రక్షణ పొందిన వారు ప్రతి దినం లేదా ప్రతి ఆదివారమున ప్రభు సన్నిధిలో ఆయన బలను సమీపిస్తున్నప్పుడు పరీక్షించుకొని, పరిశీలించుకొని, ప్రార్థించి మనుషులతో దేవునితో సమాధానపడి క్రీస్తు యొక్క రక్తమాంసంలో మనం పాలు పొందుదాం.
ఇంకా వయసు వచ్చినా మరి మంచి చెడులు తెలిసినా మారు మనసు రక్షణ పొందని యవన బిడ్డలు మారు మనసు రక్షణ పొంది పాపక్షమాపణ పొంది బాప్తీసం ద్వారా సంఘములో చేర్చబడి క్రీస్తు బలను సమీపించాలి. ఆయనే మీ భౌతికమైన ఆధ్యాత్మికమైన ఆకలి దప్పులు తీర్చును గాక. మంచి గోధుమలతో మిమ్మల్ని తృప్తిపరచును గాక. God bless you. God bless you.